Welcome back to Bammagari Muchatlu. పూలు పెడదామండి. ఈరోజు శనివారం. వెంకటేశ్వర స్వామికి పూలు పెడదామండి. ఇవాళ శనివారం అనమాట. ఫంక్షన్కి వెళ్తున్నాం పొద్దున్నే లేచి. నర్సరావుపేట దగ్గర ఒక ఫంక్షన్ ఉందండి, ఈరోజు వెళ్ళాలి. అమ్మవారి వెంకటేశ్వర స్వామికి మాల అనమాట. బాబా బాబా బాబా. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావా. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి. ఈరోజు శనివారం అండి. వెంకటేశ్వర స్వామికి పూలు పెట్టి ఫంక్షన్కి వెళ్ళాలి. నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నీవుండేదా కొండపై.
నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, bye. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పరుచూరి వెంకట ప్రసూనాంబ.